హాయ్ అండి. ఈరోజైతే ఆ టాపిక్ వచ్చేసరికి రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి, కాపీ రైట్ అంటే ఏంటి, స్ట్రైక్ అంటే ఏంటి, అసలు మనం వీడియోస్ ఎట్లా పెట్టాలి ఏంటి యూట్యూబ్లో. నాకు తెలిసిన నేను టెక్ ఛానల్ వాళ్ళని కలిసానండి. అది నేను నా ఛానల్ చెక్ చేయించుకోవడానికి అప్పుడు డబ్బులు ఇచ్చి మరీ నేను చెక్ చేయించుకున్నాను. ఆ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. కానీ నేను డబ్బులు ఇచ్చి చెక్ చేయించుకున్నా సరే ఆ టాపిక్స్ అనేది మీకు అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో అయితే నేను ఆ చెప్తున్నానండి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్ అయితే నాదండి. సో నేను కాకపోయినా ఇప్పుడు యూట్యూబ్ అనేది చాలా మంది కష్టపడి చేస్తున్నారండి. ఏదో ఒకటి ఏదో వేడి నీళ్ళు చన్నీళ్ళ వస్తాయని చాలా ఛానల్స్ వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది చాలా జీవితంలో స్ట్రగుల్ పడి కష్టపడి చేస్తున్న వాళ్ళే ఉన్నారండి నాకు తెలిసి. వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. ఛానల్లో చేసిందంటే తీరా ఇంత కష్టపడి లాస్ట్ లో రీయూజ్డ్ కంటెంట్, కాపీ రైట్ ఇట్లా వచ్చినాయి అంటే బాధపడాల్సి ఉంటుంది. అసలు కాపీ రైట్ అది ఎందుకు వస్తుంది? మనం మ్యూజిక్ షార్ట్స్ కి మ్యూజిక్ పెట్టుకున్నప్పుడు అఫీషియల్ మ్యూజిక్ అని ఉంటదండి, అదే పెట్టుకోవాలి. కమర్షియల్ మ్యూజిక్ అయితే అస్సలు వాడకూడదు. అలాగా వాడేమంటే కనుక కాపీ రైట్ అయితే వస్తుందండి. అది కాకుండా నెక్స్ట్ స్ట్రైక్, వయలెన్స్ సంబంధించినవి ఏంటంటే పిల్లలతోటి వీడియోస్ అనేవి సింగిల్ గా తీయకూడదండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉండాలి. ఆ ఏదైనా బాంబులు పేల్చడం ఇట్లాగా ఏదైనా బ్లడ్ రిలేటెడ్ వీడియోస్ అవి అయితే స్ట్రైక్ కంపల్సరీ వస్తుందండి. అది కాకుండా నెక్స్ట్ ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్. ఇప్పుడు సపోజ్ మనం ఒక లాంగ్ వీడియో తీసాం, ఏదో ఒక వంట వీడియో సపోజ్ అనుకుందాం, దాని క్లిప్ ని తీసుకొచ్చి షార్ట్ లో పెట్టుకోకూడదు, అసలు పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం కూర అంతా అయిపోయింది, అయిపోయిన తర్వాత ఆ అన్నంలో వేసుకుని కలుపుకోవడం అనేది షార్ట్ లో పెట్టండి. ఆ షార్ట్ లో పెట్టి ఆ తింటా చెప్పండి, ఆ మీకు ఈ కర్రీ చేశానండి, ఈ కర్రీకి సంబంధించిన వీడియో చూడాలనుకుంటే రిలేటెడ్ వీడియో దీంట్లో లింక్ ఉంది, క్లిక్ చేయండి అని చెప్పండి. అప్పుడు మనకి రీయూజ్డ్ రాదు. లాంగ్ వీడియోస్ లో పెట్టింది షార్ట్ లో అస్సలు పెట్టకూడదండి, అదొకటి. నెక్స్ట్ ప్రముఖుల యొక్క వాళ్ళు చెప్పే ప్రసంగాలు అయ్యి ఉంటాయి చూసారా, అవి కూడా షార్ట్స్ లో అయితే పెడుతున్నారండి. అలాగ అస్సలు పెట్టద్దు. మన వాయిస్, మన మాట తీరు అందరికీ నచ్చాలి. మన ఛానల్ వేరే వాళ్ళ వాయిస్ పెట్టుకుని మనం ఎంతకాలం అని మన ఛానల్ పుష్ చేస్తాం చెప్పండి. అది కూడా కాపీ రైట్ అంటే రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుందండి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఛానల్లో పెట్టేశారు, దాన్నే మనం పెట్టుకుంటున్నాం. కానీ ఏదైనా పెట్టేటప్పుడు మీరున్నారా, మీ సొంత వీడియో అయినా అది షార్ట్ అయినా అవ్వండి, వీడియో అయినా అవ్వండి, దాంట్లో మీ మీ యొక్క చేసే విధానం ఉండాలి. లేకపోతే డైరెక్ట్ గా కనిపించాలి, లేదంటే అది దాంట్లో మీ పార్టిసిపేషన్ అనేది ఉండాలి. ఉంటే గనక అది మన ఓన్ కంటెంట్ కింద లెక్క వస్తుంది. అంతేగాని ఏదో ఫోటో ఫ్రేమ్ పెట్టేసి దేవుడిది ఆయన ప్రముఖ వాళ్ళది ఆ ప్రవచనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, అది మనది ఎందుకు అవుతుందండి? ఆ మనకి ఇప్పుడు లలిత జ్యువెలర్స్ ఆయన గుర్తొచ్చారు నాకు, ఏమీ అనుకోకండి. లలిత జ్యువెలర్స్ ఆయన ఏమంటారు, డబ్బులు ఊరికినే ఎవరికి రావు అంటారు. అదే మాట కరెక్ట్ అండి. ఎందుకు ఊరికినే ఇస్తారు యూట్యూబ్ చెప్పండి? మనం కష్టపడి వీడియోలు తీయాలి, కష్టపడి షార్ట్స్ తీయాలి, కష్టపడి లైవ్లు చేసుకోవాలి. ఇదంతా చేస్తేనే కనుక వాడు యూట్యూబ్ వాళ్ళు మనకి మనీ అనేది ఇస్తారండి. అంతేగాని ఎక్కడెక్కడో తీసుకొచ్చే షేర్ షార్ట్స్, షేర్ షార్ట్ లో ఇవి తీసుకొచ్చి చాలా మంది పెడతా ఉంటారు కొటేషన్స్. అలా అస్సలు పెట్టకూడదండి. పెట్టామంటే మనకి మనీ అయితే అవదండి. మీకు యూట్యూబ్ వల్ల లాభం ఉండి డబ్బులు రావాలి అనుకుంటే కనుక మీ ఓన్ కంటెంట్ పెట్టుకోండి. అది ఏదైనా సరే ఓన్ కంటెంట్ పెట్టుకున్నారనుకో అది వస్తుంది, ఆ మనకి ప్రతిఫలం అనేది వస్తుంది. అలా కాకుండా షేర్ చాట్ అది ఇది అంతా వేరే వేరేగా ఆ దాంట్లో ఈ ఇన్షాట్ లో లేదంటే ఇన్స్టాలో ఈ ఫేస్బుక్ లో తీసుకొచ్చి రీల్స్ అయ్యి పెట్టారనుకోండి, అది మీ కంటెంట్ లోకి రాదండి. కాబట్టి మీకు మోనీ అప్పుడు ఆ ఇబ్బంది వస్తుంది. అవన్నీ పెడితే మనకి సబ్స్ అనేవి చాలా రయ్యమంటే పెరిగిపోతాయండి. అలాగే వాచ్ అవర్ కూడా పెరిగిపోద్ది. కానీ ఏంటంటే ఎక్కడ దెబ్బేస్తుంది, మనకి రావాల్సిన మోనీ దగ్గర దెబ్బేస్తుంది, వాళ్ళు తిరిగి వెనక్కి పంపించేస్తారు. కాబట్టి స్టార్టింగ్ నుంచి మనకి యూట్యూబ్ వల్ల ఏదైనా లాభం రావాలి అనుకుంటే స్టార్టింగ్ నుంచి మంచి మంచి మన కంటెంటే పెట్టుకోండి. సపోజ్ షార్ట్ మ్యూ యూట్యూబ్ వాళ్ళే ఇచ్చారు ఒక మ్యూజిక్, ఒక పాట వా వాడుకుని మీరు ఏదైనా చెయ్యొచ్చు అనేసి, యూజ్ this sound అని చెప్పేసి అది వాడుకోవచ్చండి. కానీ ఆ వీడియోలో మీరు కనిపించాలి. అలా కనిపిస్తే నో ప్రాబ్లం. నెక్స్ట్ ఏదో ఒక కొటేషన్ పెట్టేశారు, దాంట్లో మీరు కనిపించారు, అప్పుడు మీ వాయిస్ ఇవ్వండి అక్కడ. అంటే ఇండైరెక్ట్ గా వాయిస్ అయినా ఉండాలి, డైరెక్ట్ గా మనమైనా కనిపించాలి. అప్పుడు మన సొంత అవుతుంది ఏంటి వీడియో కానీ షార్ట్ కానీ. అలా కాకుండా వేరే వేరే పెట్టేశారు అనుకోండి, అది అస్సలు అవ్వదండి. మోనీ అయ్యేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి తెలియని విషయం, వాచ్ అవర్ పెరగడానికి పదే పదే మన వీడియోస్ మన సెల్లో మనం చూసుకుంటా ఉంటాం. ఇప్పుడు మన ఛానల్లో ఉన్న సెల్ ఉంది, దాంట్లో నుంచే మన వీడియోస్ చూసుకుంటే రాదండి అసలు వాచ్ అవర్ అనేది. అలా చూడకూడదు కూడా. అది మన ఓన్ వాచ్ అవర్ కింద వచ్చి మోని దగ్గర ఇబ్బంది అవుతుంది. ఆ విషయం కూడా నాకు తెలిసిందండి. అది కాకుండా వైఫై వైఫై ఉంటుంది ఇంట్లో, అందరూ ఒకే వైఫై పెట్టుకుంటున్నారు, నాలుగైదు సెల్లు ఉంటాయి. కానీ ఒక వైఫై తోటే అన్ని రకాల చూస్తున్నాం కదా మన వీడియోస్. ఆ వైఫై కూడా వాడకూడదండి. మన సెల్ డేటా తోటే మన వీడియోస్ చూసుకోవాలి. అప్పుడు వాచ్ అవర్ అనేది పెరుగుతుందండి. లేకపోతే ఆ అది వైఫై అంటే ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. ఇంతలాగా వాళ్ళు గమనించి చేస్తారు కాబట్టి మౌని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి ఏదైనా ఇన్కమ్ రావాలి ముందు ముందు అంటే ఏంటంటే ఓర్పు ఉండాలండి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేయాలంటే అవ్వదు ఇక్కడ. ఎందుకంటే అన్ని టార్గెట్స్ రీచ్ అవ్వాలి. నా నిమ్మలంగా నిదానంగా పెట్టుకుంటారండి షార్ట్స్, వీడియోస్ అవన్నీ. అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్టు అయ్యో సబ్స్ రావట్లేదు, వాచ్ అవర్ రావట్లేదు అని ఎక్కడెక్కడయో తెచ్చిపెట్టాం అనుకోండి, అసలు ఛానల్కే మనకి ఇబ్బంది అవుతుంది. ఈ ఇదంతా ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ చాలా మందికి తెలియట్లేదండి. నాకు తెలిసిన విషయం నలుగురికి చెప్పాలంటే నాకు చాలా ఆనందం అండి. ఎందుకంటే నేను సక్సెస్ కాకపోవచ్చు, నా మాటలు విని ఒక పది మంది లేస్తే ఒక్క ఒక్కళ్ళైనా పాటించి సక్సెస్ అయ్యారని అనుకోండి, అది నాకు హ్యాపీగా ఉంటుంది. ఏ ఎందుకంటే నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలనేది నా యొక్క ఉద్దేశం, అంతేగాని ఏం లేదండి. ఇప్పుడు చాలా మంది చెప్పరండి, ఇది ఇది ఏంటంటే ట్రిక్స్ అన్నమాట. ఇవన్నీ చాలా మంది చెప్పరు, చెప్పకుండా తెలిసినా చెప్పరు చాలా మంది. ఎందుకంటే మనకెందుకులే అన్నట్టు ఊరుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పాను, తెలిసింది, మీరు జాగ్రత్త పడతారు కదా. ఆ రీయూజ్డ్ కంటెంట్, కాపీ రైట్ అన్నా ఉంటే డిలీట్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ప్రవచనాలు అయ్యి ఇవి పెట్టేసి మీరు ఏదో దేవుడి ఫొటోస్ పెట్టేసి చేస్తారనుకోండి, అది కూడా ప్రాబ్లమేనండి. ఇవన్నీ కాకుండా ఆయన ప్రవచనాలు చెప్తున్నారు, అప్పుడు మీరు ఏదో ఒకటి చెయ్యండి, మీరు ఉండాలి ఆ వీడియోలో. లేదంటే మీరు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వేరే వాళ్ళ కంటెంట్ అంటే ఇప్పుడు ఏ మోటివేషన్ కొటేషన్స్ అయ్యి ఉంటాయి చూసారా, అది మీరు చదవండి. మీ వాయిస్ అనేది అందరికీ అలవాటు చేయండి. అలవాటు చేస్తే ఆటోమేటిక్ గా జనాలు అనేది వస్తారు. అయ్యో నా వాయిస్ బాగోదండి, నేను బాగోను అనుకుంటే ఎవరు బాగుంటారండి? ఎవరు వాయిస్ అయినా అంతే అండి. అలవాటు తినగ తినగ వేమ తీయనుండు అన్నట్టు మన వాయిస్ అలా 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 వినే కొద్దీ ఆటోమేటిక్ గా వాళ్ళకి నచ్చుతుంది ఛానల్ అనేది. ఇప్పుడు ఆ సపోజ్ చాలా మంది కష్టపడి పైగా వచ్చిన వాళ్ళు అన్నారండి యూట్యూబ్ లో, వాళ్ళు నచ్చినట్టు వాళ్ళ వాతావరణానికి తగినట్టు వాళ్ళ విలేజ్ కి తగినట్టు మాట్లాడతారు, వాళ్ళ ఇంట్లో అన్ని చూపిస్తారు, అంతే కదా. వాళ్ళు హేళన చేయరు కదండి. వాళ్ళ ఛానల్ సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. అందువల్ల మీరు రీయూజ్డ్ గాని కాపీ రైట్ గాని స్ట్రైక్ గాని వచ్చేవి పెట్టకండి, ఓన్ కంటెంట్ పెట్టుకోండి. ఇప్పుడు లాంగ్ వీడియోస్ తీసేసి ఒక కర్రీది అదే షార్ట్ పెట్టున్నారు, అలా కూడా పెట్టవద్దండి, రీయూజ్డ్ కింద వస్తుంది. సో మెనీ ఉన్నాయండి యూట్యూబ్ లో, అవన్నీ దాటుకుని ముందుకెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళకైతే నేను ఒక హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తున్నా అండి. సో గ్రేట్ వాళ్ళైతే మాత్రం. ఈ యూట్యూబ్ అనేది ఒక సముద్రం లాంటిదండి. దిగేము, ఈత కొడుతున్నాం, కొట్టాలండి, వెళ్ళే వరకు కొట్టాలి, తప్పదు, అంతే అండి. పట్టుదలగా సాధిస్తే ఏదైనా సాధించగలం. నేను చెప్పిన ఈ పాయింట్స్ అందరికీ నచ్చినాయి అందరికీ నచ్చడం కాదండి, ఇది నిజమండి, ఫ్యాక్ట్ అండి, నాకు తెలిసిన విషయము. నేను వేరే టెక్ వాళ్ళని అడిగి తెలుసుకున్న విషయాలు అన్నమాట. అందువల్ల మీకు అందరికీ చెప్తున్నాను, చాలా మందికి ఇది తెలియని విషయం. వైఫైతో మాత్రం ఒక వైఫైతో చూడొచ్చు, కానీ ఆ వైఫైతో కుటుంబం అంతా అదే వైఫైతో మన వీడియోస్ చూసారనుకోండి, అది అది కూడా మన ఓన్ వాచ్ టైం కింద వస్తుంది. కాబట్టి వైఫై ఉన్న వాళ్ళు జాగ్రత్త అండి. మన సెల్లో వైఫై ఉందనుకో, ఆ వైఫైతో ఒక్కసారి చూడండి, మిగిలిన అన్ని డేటాతో చూసుకోండి, అలాగా చూసుకోవచ్చు. ఆ అంతేగాని ఫేక్ ఐడీస్ మన దాంట్లోనే, మన అకౌంట్ ఉన్న దాంట్లోనే నాలుగైదు ఫేక్ ఐడీస్ పెట్టేసుకుని దాంట్లోంచి కూడా చూడొద్దండి. అది కూడా ఓన్ వాచ్ అవర్ కింద వచ్చేసి తెలిసిపోతుంది వాళ్ళకి. సో ఇవన్నీ ట్రిక్కులు పాటిస్తా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎద్దామండి, అందరం చెయ్యి చెయ్యి కలిపి, ఓకేనా? మన స్మాల్ యూట్యూబర్స్ అందరూ గ్యాదర్ here, ఓకేనండి. Thank you so much for watching my video. Thank you for supporting. Comment చేయండి నచ్చినట్లయితే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. Thank you.